హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని మరి ముందుగా సీఎం గారికి కృతజ్ఞతలు అయితే హండ్రెడ్ పర్సెంట్ తెలియాల్సిందే, తెలియచేయాల్సిందే. ముందు మనకు ఎన్నికల ముందు హండ్రెడ్ పర్సెంట్ నా మొదటి సంతకము మెగా డిఎస్సి పైన అని చెప్పారు. మొదటి సంతకం కూడా మెగా డిఎస్సి పైనే చేశారు. మరి ఆ పోస్టుల సంఖ్యకి దాన్ని మనం మెగా డిఎస్సి అనొచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే దాన్ని మనం మెగా డిఎస్సి అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పుకోవచ్చు. మరి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అయితే ఛాన్సెస్ అయితే ఉంది. మరి ముందు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రద్దు చేస్తారా? మరి రద్దు చేయకుండా దానికి అనుబంధ నోటిఫికేషన్ పరంగా కంటిన్యూ చేస్తారా? మరి ఎప్పుడు నోటిఫికేషన్ ఉండొచ్చు? మరి నోటిఫికేషన్ వచ్చినప్పుడే ఆస్పిరెంట్స్ లో చాలా వరకు ప్రశ్నలు వస్తాయి. సో మానవ జన్మ కాబట్టి మనకు సందేహాలు ఎక్కువ. సో ప్రశ్నలతో ఉంటుంది మన మైండ్ మొత్తం, ప్రశ్నలతో ఉంటుంది. ఇప్పుడు మీ మైండ్ మొత్తము మళ్ళీ టెట్ ఇస్తారా, డైరెక్ట్ గా డిఎస్సి కండక్ట్ చేస్తారా, లేదా టెట్ కమ్ టిఆర్టీ కండక్ట్ చేస్తారా? టెట్ కమ్ టిఆర్టీ అందరిలో ఉండేటువంటి ఈ మూడు క్వశ్చన్స్ హండ్రెడ్ పర్సెంట్ అయితే మీలో ఉంటాయి. మరి ఎప్పుడు రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి? అదే విధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎంత టైం ఉండొచ్చు? నెక్స్ట్ ఎస్జిటి పోస్ట్ ఎన్ని ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఎన్ని ఉన్నాయి, మరి ఏ జిల్లాకు ఎన్ని పోస్టులు అప్రాక్సిమేట్ గా ఉండొచ్చు? మరి దాని గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్. మరి రేపటి నుంచి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. కంప్లీట్ గా మీకు క్లాసెస్ రెఫరెన్స్ గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. సో క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ గా ఉంటాయి. అంటే డే బై డే ఒక రోజు క్లాసెస్ ఉంటాయి, షెడ్యూల్ ఏదైతే ఉంటుందో ప్రిపరేషన్ షెడ్యూల్ ఇస్తాము, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఒక రోజు ఇస్తాము, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ నెక్స్ట్ డే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఒక రోజు ప్రిపరేషన్ షెడ్యూల్, ఒక రోజు ఎగ్జామ్స్, ఇలా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. సో వ్యాలిడిటీ వచ్చేసరికి అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. అంటే ఎగ్జామ్ జరిగేంత వరకు మీకు వ్యాలిడిటీతో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. ఇది ఒక మంచి అవకాశము. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్, కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, అది కూడా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్, నా కాల్ చేయాల్సిన number eight three four one nine four nine two seven two. నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా WhatsApp number. Six hundred rupees PhonePe or Google Pay చేయాలి అనుకుంటే nine one seven seven eight two zero three zero six. PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six. ఈ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి.
ఈరోజు గ్రూప్ లో యాడ్ చేస్తాము. రేపటి నుంచి మీకు షెడ్యూల్స్ అయితే కంటిన్యూషన్ గా ఫాలో అవ్వచ్చు. ఒక రోజు క్లాసెస్ ఉంటాయి, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. సో కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కానివ్వండి, రివిజన్ చేసుకునే వారికి కానివ్వండి, బాగా యూజ్ అవుతుంది. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ నోటిఫికేషన్ మిస్ అయితే మాత్రము, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ నోటిఫికేషన్ మిస్ అయితే మాత్రము మళ్ళీ మూడు సంవత్సరాల వరకు నోటిఫికేషన్ రావడం చాలా చాలా కష్టం. సో ఉన్న సమయాన్ని మీరు పర్ఫెక్ట్ గా వినియోగించుకోండి. మరి పోస్టుల గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మొత్తం ఆరు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులో స్కూల్ అసిస్టెంట్ వచ్చేసరికి ఏడు వేల రెండు వందల ఇరవై ఐదు పోస్టులు చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. స్కూల్ అసిస్టెంట్ వారికి అయితే ఇదే మంచి అవకాశము. సో ఇన్ని పోస్టులు అయితే ఇది మంచి ఆ న్యూమరికల్ వాల్యూ అయితే సో పోస్టులు బాగా ప్రిపేర్ అయ్యే వారికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే జాబ్ సాధించుకోవచ్చు. అదే ఎస్జిటి వారికి అయితే ఎస్జిటి పోస్టులు వచ్చేసరికి ఆరు వేల ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క పోస్టులు, అంటే ఆరు వేల మూడు వందలకు చిల్లరగా ఉన్నాయి. మరి ఉమ్మడి జిల్లాల పరంగా అప్రాక్సిమేట్ గా ఎన్ని పోస్టులు వేసుకోవచ్చు అనేది మనము అజంప్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టీజీటీ పరంగా ఇవన్నీ చాలా వరకు తక్కువ మంది, వన్ సెవెన్ ఎయిట్ వన్ పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ పీజీటీ పరంగా two hundred and eighty six పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ ప్రిన్సిపాల్స్ పరంగా ఫిఫ్టీ టూ పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ పీఈటీ పరంగా నూట ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. మొత్తం వచ్చేసరికి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ రావడానికైతే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ రోజు తెలిసినటువంటి ఫ్లాష్ న్యూస్. మరి డిస్ట్రిక్ట్ వైజ్ గా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే so last six thousand one hundred and పోస్టులకు అయితే ఉమ్మడి డిస్ట్రిక్ట్ల పరంగా ఇచ్చాడు. ఉమ్మడి డిస్ట్రిక్ట్స్ అంటే తెలుసు కదా, ఫర్ ఎగ్జాంపుల్ నంద్యాల జిల్లా అంతకుముందు కర్నూలు జిల్లాలో ఉన్నది. సో ఓవరాల్ గా కర్నూలు జిల్లా వేకెన్సీలని లిస్ట్ ఇచ్చారు. సో ఆ కర్నూలు జిల్లాలోనే నంద్యాల వేకెన్సీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మరి ఉమ్మడి జిల్లాల పరంగా తీస్తాడా లేదా ఇరవై ఆరు జిల్లాలు, అంతకుముందు పదమూడు జిల్లాలు, ఇప్పుడు డివైడ్ అయిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలు అయినాయి. సో ఇరవై ఆరు జిల్లాల పరంగా ఇస్తాడనేది మనము వెయిట్ చేయాల్సిందే. జిల్లా వేకెన్సీలు మనం హండ్రెడ్ పర్సెంట్ అయితే వెయిట్ చేయాల్సిందే. ఓవరాల్ గా మనం అజంప్షన్ చేస్తే ఓకే, రెండు వేల పోస్టులు కర్నూలు జిల్లాకు తీసేసినా కానీ అంతకుముందు పదహారు వందల పోస్టులు ఇచ్చారు కదా, ఆ పదహారు వందల పోస్టులు కర్నూలు జిల్లాకు తీసేసినా కానీ ఇంకా మీకు నియర్లీ ఎన్ని ఉంటాయి, ఐదు వేల ఆరు వందల ఐదు వేల ఏడు వందల పోస్టులు ఉన్నాయి. సో నాలుగు వేల ఏడు వందల పోస్టులు అంటే అప్రాక్సిమేట్ గా నాలుగు వేల ఐదు వందల పైనే ఉన్నాయి. సో ఈ నాలుగు వేల ఐదు వందల పైన పన్నెండు జిల్లాల పరంగా తీసుకున్నాం అనుకోండి, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది అంటే ఓవరాల్ గా ఉమ్మడి జిల్లాల పరంగా ప్రతి జిల్లాకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై పోస్టుల మధ్య ఉండడానికి ఛాన్సెస్ అయితే ఉంది. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మధ్యలో మీకు ప్రతి జిల్లాకు ప్రతి జిల్లాకు I mean ఉమ్మడి జిల్లాల పరంగా వేకెన్సీ లిస్ట్ అయితే రావడానికి అయితే మనకు ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎగ్జాక్ట్ ఫిగర్ కాదు, అందుకే చెప్పేది అప్రాక్సిమేట్ గా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మధ్యలో అయితే ఉండొచ్చు. అంతకుముందు మీరు అదే సిక్స్ థౌసండ్ వన్ హండ్రెడ్ పోస్టులప్పుడు ఓవరాల్ గా మీకు నైన్టీ టు హండ్రెడ్ పోస్టులు ఉన్నాయి ప్రతి జిల్లాలో, ఉమ్మడి జిల్లాల పరంగా నైన్టీ టు హండ్రెడ్. ఇప్పుడు దానికి త్రీ టైమ్స్ అయినాయి. సో త్రీ టైమ్స్ అయినాయి కాబట్టి ఇది ఒక మంచి అవకాశము. అప్పుడు పోస్టుల సంఖ్య తక్కువ ఉంది, పోస్టుల సంఖ్య తక్కువ ఉందని చాలా మంది ప్రిపరేషన్ నెగ్లెక్ట్ చేశారు, ప్రిపరేషన్ సరిగా చేయలేదు. ఇప్పుడు పోస్టుల సంఖ్య పెరిగాయి. అప్పుడు చేసినటువంటి మిస్టేక్స్ యొక్క ఫలితం మీకు ఇప్పుడు తెలుస్తూ ఉంటుంది. అంటే అప్పుడే సరిగా ప్రిపేర్ అయింటే ఇప్పుడు హ్యాపీగా రివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. అందుకే ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాము, ఈ నోటిఫికేషన్ చాలా చాలా కీలకమైనది. ఎప్పుడైనా రానివ్వండి, మీ ప్రిపరేషన్ మాత్రము కంటిన్యూషన్లోనే ఉండండి. అసలు ప్రిపరేషన్ మాత్రం ప్రిపరేషన్ పరంగా మాత్రము డిలే చేయవద్దు అని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. సో ఇప్పుడు సడన్ గా mega D S C in case dates అయితే కొంచెము ఇంపార్టెంట్ డేట్స్ అయితే రావడానికి కొంచెం టైం ఉంది. సో ఎప్పుడైనా కానీ మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు జాబ్ అయితే సాధించగలరు, ఇది మాత్రము చెప్పగలము. నెక్స్ట్ టెట్ ఉంటుందా, డిఎస్సి ఉంటుందా, టెట్ కమ్ టీఆర్టీ ఉంటుందా అంటే ఈ మూడు క్వశ్చన్ మార్కులే. ఈ మూడు క్వశ్చన్ మార్కులే. ఎందుకు చెప్తున్నాను క్వశ్చన్ మార్క్ అంటే ఇంకా టెట్ రిజల్ట్ రాలా. అంతకుముందు ఫిబ్రవరిలో వచ్చినటువంటి నోటిఫికేషన్, ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చినటువంటి నోటిఫికేషన్ బేస్ చేసుకొని ఎగ్జామ్స్ జరిగాయి టెట్కు సంబంధించి, కానీ వాటికి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఆపడం జరిగింది. మనకు తెలిసిన విషయమే, ఎలక్షన్ కోడ్ రావడం వల్ల అప్పుడు జరగాల్సినటువంటి డిఎస్సి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినాయి. అప్పుడు టెట్ యొక్క రిజల్ట్ రిలీజ్ చేయాల్సింది కూడా, టెట్ యొక్క రిజల్ట్స్ కూడా అప్పుడు స్టాప్ చేయడం అయితే జరిగింది. ఓకేనా, ఎలక్షన్స్ కోడ్ వల్ల. ఇప్పుడు ఇంకా టెట్ రిజల్ట్ రాలేదు. సో టెట్ రిజల్ట్ రాలేదు, టెట్ రిజల్ట్ ఇచ్చిన వెంటనే మళ్ళా టెట్ అంటే కొంచెం కష్టమే. టెట్ రిజల్ట్ ఇచ్చిన వెంటనే మళ్ళీ టెట్ అనేది కొంచెం ఊహించుకోవడానికి కూడా కొంచెం మనకు కష్టంగానే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే టెట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం ఈ వీక్ లో కానివ్వండి, నెక్స్ట్ వీక్ లో కానివ్వండి, టెట్ రిజల్ట్ రావడానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకు కనిపిస్తున్నాయి, ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మొన్నటి వరకు అయితే ఎలక్షన్ కోడ్ ఉందని టెట్ రిజల్ట్ ఆపారు ఆపినటువంటి విషయం మనకు తెలిసిందే. సో ఎలక్షన్ కోడ్ అయిపోయింది, సిక్స్త్కి ఎలక్షన్ కోడ్ అయిపోయింది. ఎలక్షన్ కోడ్ అయిపోయి కూడా ఎయిట్ డేస్ అవుతుంది. సో మనకు వీలైనంత వరకు టెట్ రిజల్ట్ వెంటనే రావడానికి అయితే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇది ఫస్ట్ వన్. మరి టెట్ అయిపోయిన వెంటనే డైరెక్ట్ గా డిఎస్సి ఇస్తారా? I mean result వచ్చిన వెంటనే డిఎస్సి ఇస్తారా లేదా టెట్ కమ్ టీఆర్టీ ఇస్తారా అంటే రిజల్ట్ వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ మొత్తం డిస్ట్రిక్ట్ వేకెన్సీలు మొత్తం తీసిన తర్వాత మొత్తము అంటే మొత్తము డిఎస్సికి సంబంధించినటువంటి కంప్లీట్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత టెట్ నోటిఫికేషన్ మళ్ళీ ఇస్తారంటే కొంచెం ప్రశ్నార్థకంగా ఉంటుంది. ఇన్ కేస్ గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి అందరికీ అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే మాత్రము టెట్ కమ్ టీఆర్టీ రిలీజ్ చేయడానికి ఎక్కువగా ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. టెట్ కమ్ టీఆర్టీ అంటే తెలుసు కదా, మీరు టెట్ క్వాలిఫై కాకపోయినా కానివ్వండి టెట్ కమ్ టీఆర్టీకి అయితే ఎలిజిబుల్.
టెట్ అంతకుముందు తక్కువ స్కోర్ వచ్చినా కానీ ఎప్పుడైనా కానీ మీరు స్కోర్ పెంచుకుంటే టెట్ కమ్ టీఆర్టీలోనే మీరు బాగా ప్రిపేర్ అయ్యి మంచి స్కోర్ తెచ్చుకుంటే హ్యాపీగా జాబ్ అయితే సాధించగలరు. సో మీరు టెట్ క్వాలిఫై కాకపోయినా, అంతకుముందు టెట్ రాయకపోయినా మీ ప్రిపరేషన్లో ఉండండి, మీ ప్రిపరేషన్లో ఉండండి. ఓకే, ఛాన్స్ ఇచ్చారు అనుకోండి, హ్యాపీ. ఛాన్స్ ఇవ్వకపోయినా ప్రిపరేషనే కాబట్టి, మీరేమి ప్రిపరేషనే కాబట్టి చదవడం వల్ల వచ్చే నష్టమేమీ లేదు. బట్ ఎక్కువగా ఛాన్సెస్ అయితే టెట్ కమ్ టీఆర్టీకి అయితే కనిపిస్తున్నాయి. లేదా మరో టెట్ పెట్టి డైరెక్ట్గా డిఎస్సి ఇచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బట్ టెట్ రిజల్ట్ ఇచ్చిన వెంటనే మళ్ళీ టెట్ అంటే కొంచెము నెగిటివ్ ఏర్పడుతుంది కాబట్టి తర్వాత డిఎస్సి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడైనా నెక్స్ట్ నోటిఫికేషన్కి మధ్యలో టెట్ రిలీజ్ చేస్తుంటే సరిపోతుంది, ఆ ఆలోచనలో కూడా ఉండొచ్చు. సో ఇప్పుడైతే టెట్ రిజల్ట్ తర్వాత మళ్ళీ టెట్ అనేది కొంచెం కష్టమే. బట్ అందరికీ మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వాలి అనుకుంటే మాత్రము టెట్ కమ్ టీఆర్టీ ఇవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానివ్వండి, మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ మంత్లోనే తెలుస్తుంది. సో ఓవరాల్గా ఎందుకంటే మొదటి సంతకం అని ఫైల్ జరిగింది కాబట్టి ఇంకా నోటిఫికేషన్ యొక్క నోటిఫికేషన్ యొక్క విధి విధానాలు మొత్తము ఆల్మోస్ట్ ఈ మంత్లోనే హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ మంత్లోనే మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే రిలీజ్ అవుతుంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రము ఎగ్జామ్స్కి మాత్రము పక్కాగా టైం ఉంటుంది. సో పక్కాగా టైం అంటే సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కాదు, మహా అయితే త్రీ మంత్స్. ఆ త్రీ మంత్స్ డిఎస్సి సిలబస్ ఎక్కువ కాబట్టి ఇంకా మీరు నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయకుండా ఎప్పటి నుంచో మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సిలబస్ వీలైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ చేసుకుంటే తర్వాత మీకు రివిజన్ చేసుకోవడానికి సమయం అయితే ఉంటుంది. ఇంకా ఇప్పటి నుంచైనా మేల్కోండి, మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. అందరికీ wish you all the best. Thank you.